హలో అండి, welcome to our channel. ఈరోజు మనము ఒక ఆలయం గురించి చెప్పుకుందాం. దానికన్నా ముందు మనము ఒక చిన్న చిట్కా చెప్పుకుందాం. మనము రాత్రి నిద్రపోయే ముందు అలాగే ఇంట్లో నిశ్శబ్దంగా ఉన్నప్పుడు ఒక చిన్న దీపం తీసుకోవాలండి. దాంట్లో నువ్వుల నూనె లేదా నెయ్యి కూడా వేసుకోవచ్చు. మనం దీపం వెలిగించి ఆ దీపం ముందు ఒక నిమిషం నిశ్శబ్దంగా కూర్చోవాలి. తర్వాత మన మనసులో ఇలా మాట్లాడుకోవాలి: నాలో ఉన్న భయము అలాగే బాధ, అశాంతి ఈ దీపం వెలుగుతూ తొలగిపోవాలి అని. చివరిగా మనము దీపం వైపు చూస్తూ ఓం నమః శివాయ అని పదకొండు సార్లు జపించుకోవాలి. మనకి దీని ఫలితం ఏంటి అని అడుగుతారేమో. చాలామంది ఇది భక్తులు చెప్పింది. కారణం తెలియని భయం అనేది మనలో తగ్గుతుంది. అలాగే మనకి మనసు భారంగా అనిపించడం అనేది కూడా పోతుంది. నిద్ర బాగా పడుతుంది. ఇంట్లో నెగిటివ్ ఫీలింగ్ కూడా తగ్గి మనకి పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుంది. అలాగే కాకుండా ముఖ్యంగా మనలో ఉన్న ఆలోచనలు అలాగే టెన్షన్లో ఉన్న వారికి బాగా అయితే ఉపయోగపడుతుంది. ఇందులో రహస్యం ఏమిటి అంటారేమో, ఈ చిట్కా పనిచేయడానికి కారణమైతే దీపం అయితే కాదు, మీ మనసు నిశ్శబ్దంగా ఉంచుకోవడం. అందువలన అది మనకి మంత్రం కంటే కూడా చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఇక మనము ఇండియాలో ఎవ్వరికీ తెలియని ఒక అద్భుత ఆలయం గురించి మాట్లాడుకుందాం. దీని స్థలం ఏంటంటే ప పచ్మర్హి అడవులు, మధ్యప్రదేశ్. దీని పేరు శ్రీ మత్తంగేశ్వర స్వామి ఆలయం. ఈరోజు నేను మీకు చెప్పబోయే ఆలయం అయితే మనకి టీవీలో కనిపించదు, అలాగే పెద్దగా యూట్యూబ్ ఛానల్స్ మాట్లాడవు, గూగుల్ మ్యాప్లో వెతికినా సరే చేరుకోవడం అయితే కష్టం. కానీ ఒక్కసారి వెళ్ళిన వారు మాత్రం జీవితంలో మరిచిపోలేని అనుభూతి అని చెప్తారు. అదే ఈ ఆలయం శ్రీ మత్తంగేశ్వర స్వామి ఆలయం. ఇక ఈ ఆలయం ఉన్న ప్రదేశం గురించి చెప్పాలంటే మధ్యప్రదేశ్లోని పచ్మర్హి అరణ్య ప్రాంతములో దట్టమైన అడవులు, అలాగే లోతైన అడవులు, లోయలు, మబ్బులతో కంపబడిన కొండల మధ్య ఉంటుంది. ఇక్కడికి చేరుకోవాలంటే మనము చివర ఏడు కిలోమీటర్లు తప్పనిసరిగా నడక మార్గమే. వర్షాకాలంలో అయితే అస్సలు వెళ్ళలేరు, వెళ్ళలేము. రాత్రి అయితే అడవుల్లోకి అనుమతి అయితే లేదు. అందుకే ఈ ఆలయము ఇప్పటికీ రహస్యంగానే మిగిలి మిగిలిపోయింది. ఇక ఆలయ నిర్మాణ రహస్యం గురించి చెప్పాలంటే ఈ ఆలయం ఏమీ ఎలాంటి పెద్ద పెద్ద గోపురాలతో అయితే ఉండదు. చిన్న రాతి నిర్మాణం, గుహలా కనిపించే గర్భగుడి. కానీ ఆశ్చర్యం ఏమిటంటే ఈ ఆలయం ఎప్పుడు నిర్మించారో, ఎవరు నిర్మించారో ఖచ్చితమైన ఆధారాలు అయితే లేవు. ఇక చరిత్రకారులు ఏం చెప్తారంటే ఇది గుప్తుల కాలానికి ముందుది అని, అంటే పదిహేను వందల సంవత్సరాలకు పైగా పురాతనమైనదని. ఇక పురాణ కథ ఏంటంటారంటే, ఋషి మత్తంగ స్థానిక పురాణ కథనం ప్రకారము ఒకప్పుడు మత్తంగ మహర్షి ఈ అడవుల్లో ఘోరమైన తపస్సు చేశారట. అది ఎలాంటి ఎప్పుడంటే సంవత్సరాల పాటు మౌనవ్రతంతో కేవలం శివనామ జపంతోనే చేశారు. ఈ తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమే ఇలా అన్నాడట, నీ తపస్సు జరిగే ఈ స్థలంలోనే నేను శాశ్వతంగా అయితే నివసిస్తాను అని. అప్పుడే ఈ శివలింగం స్వయంభూగా వెలిసిందని స్థానికులు నమ్ముతారు. అలాగే చరిత్ర చెప్తుంది. ఇక ఈ ఆలయం గురించి అర్థం కాని అద్భుతాలు ఉన్నాయి. అసలైన ఆశ్చర్యకరమైన విషయాలు కూడా ఏమిటంటే, ఈ ఆలయం చుట్టూ వర్షం పడదు, అలాగే పడకపోయినా గర్భగుడిలో మాత్రం చాలా తేమగా ఉంటుందంట. వేసవిలో బయట నలభై డిగ్రీలు ఉన్న గర్భగుడిలో అడుగు పెడితే చల్లగా ఉంటుంది, అలాగే చల్లదనం కనిపిస్తుంది. మెరుపులు పడే ప్రాంతమైనా సరే ఈ ఆలయంపై ఒక్కసారి కూడా పిడుగైతే పడలేదట. శాస్త్రవేత్తలు వచ్చి చూశారు. చూసి ఎంత చేసినా వాళ్ళకైతే పూర్తి సమాధానం అయితే దొరకలేదు. ఇక భక్తులు వెళ్ళిన భక్తులు వాళ్ళ అనుభవాలు ఎలా చెప్తారంటే, ఈ ఆలయంలోకి వెళితే డిప్రెషన్ తగ్గింది, అలాగే భయం పోయింది, నిద్ర సరిగ్గా పడుతుంది, జీవితంపై స్పష్టత వచ్చింది అని. ఇక ఈ ఆలయం గురించి ప్రత్యేకమైన విషయం ఏమిటంటే, ఈ ఆలయంలో పది నిమిషాల మౌనంగా కూర్చుంటే మనసులో ఆలోచనలు ఆగిపోతాయట. అందుకే సాధువులు ఈ ఆలయాన్ని మౌన శివాలయం అని కూడా అంటారట. ఇక ఈ ఆలయం మనకి ఇంకొక విషయం కూడా చెప్తుందండి. శివుడు శబ్దంలో కాదు, గుంపులో కాదు, నిశ్శబ్దంలో కూడా మహానుభావుడు శివుడు అనేవారు ఉంటారని. ఎక్కువ మందికి ఈ ఆలయం గురించి తెలియకపోవడాన్ని ఈ ఆలయం శక్తి అని కూడా అంటారు. మీకు ఈ ఆలయం గురించి నచ్చితే, ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అరుదైన ఆలయాల నిజగతలు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ మటుకి చేయండి. Please like, share and subscribe.